హలో అండి, welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి, తొందరగా వన్ ల్యాక్ అయిపోతారు. సరే, ఇంకా ఈ రోజు వ్లాగ్ స్టార్ట్ చేసేస్తే ఈ రోజు వ్లాగ్లో ఫస్ట్ నేను ఒక మంచి టిప్ని చూపించు చూపించబోతున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ మనము విమ్ లిక్విడ్స్ ఇలాంటివి మనము గిన్నెలు కడగటానికి వాటికి యూజ్ చేస్తాం కదా. ఈ విమ్ లిక్విడ్ అయితే మనకి ఈజీగా డిజాల్వ్ అయిపోతుంది, వెంటనే అంట్లు కడగవచ్చు అనేసి. అయితే వాటిని వాడటం వల్ల క్యాన్సర్స్ వస్తున్నాయి అనేసి, అలాగే అవి కొంచెం కాస్ట్ ఎక్కువ అనేసి సో చాలా మంది కొనుక్కోవటానికి వెనకడుగు వేస్తూ ఉంటారు. అవునండి, అవి నిజమే అయి ఉండొచ్చు. అందుకే ఈ రోజు నేను విమ్ సోపుతో లిక్విడ్ని తయారు చేయబోతున్నాను. ముందుగా అయితే మనము సోప్ని ఇట్లాగా తురుముకోవాలి. మనం ఎంత కట్ చేసినా ఎంత పొడి చేయాలనుకున్నా కానీ అవ్వదు. ఇట్లాగా తురిమేస్తే మాత్రం ఇట్లాగా ఫైన్గా పౌడర్ లాగా అవుతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని తీసుకెళ్ళి మనం ఏదన్నా ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు చక్కగా. మనము ఎప్పుడైతే అంట్లు కడగాలనుకుంటున్నామో అప్పుడు ఒక గిన్నెలోకి ఈ కొంచెం పౌడర్ని తీసుకోండి. సో ఇది వాడటం వల్ల ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఒకవేళ మనం సోప్ని యూజ్ చేస్తున్నట్లయితే సోపు మనకి పది రోజులు లేదంటే వారం రోజుల కన్నా ఎక్కువ రాదు కదా.
అంటే ఈ
అదే సోప్ని ఇట్లాగా తురిమి లిక్విడ్ లాగా చేసి మనం వాడుకున్నట్లయితే గ్యారంటీగా వన్ మంత్ మనము సోప్ అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనీ సేవ్ అవుతుంది. అలాగే కెమికల్తో కూడిన లిక్విడ్ కన్నా కానీ ఇట్లాగా సోప్ని తురిమేసి ఇట్లాగా మనము డిజాల్వ్ చేసుకొని చక్కగా వాడుకోవచ్చు. ఇదిగోండి, ఇట్లాగా ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, మనకి రో ఆ రోజుకి తగినట్లుగా ఎన్ని గిన్నెలు ఉంటే దానికి తగినట్లుగా కొంచెం లిక్విడ్ని తీసుకొని యాజ్ యూజువల్ మనం దాన్ని డిజాల్వ్ చేసేసి గిన్నెలు ఎట్లయితే మనం నార్మల్గా వాష్ చేసుకుంటామో అట్లా వాష్ చేసుకోవటమే. చూసారు కదా, చక్కగా గిన్నెలు ఇవన్నీ కూడా ఎంత తెల్లగా వచ్చినాయో. ఇవి మనము ఇట్లాంటి గ్లాస్ ఐటమ్స్ లేదంటే స్టీల్వి ఏవైనా కానీ చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి.
సో ఇంకా
మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే నేను బయటకు వెళ్ళాను అనమాట. కొంచెం షాపింగ్ అట్లా చేయాల్సి ఉంటే బయటికి వెళ్ళాను. ఇంకా వచ్చిన తర్వాత నేను ఇక్కడ పొటాటో కర్రీ అనేది చేస్తున్నాను అనమాట. ఈ రోజు అయితే చపాతీ చేసి ఇట్లాగా బంగాళదుంప కర్రీ చేయమన్నారు. సో అందుకే ఇక్కడ నేను పొటాటోస్ అలాగే ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా కట్ చేస్తున్నాను. సో ఇదేం కర్రీ అంటే పూరీ కర్రీ అండి. ఆలు కుర్మా అంటారు కదా, అదే బొంబాయి చట్నీ, ఇలా రకరకాల పేర్లు చెప్తూ ఉంటారు కదా. సో అదే చేయబోతున్నా అనమాట. ముందుగా అయితే కూరని పొయ్యి మీద వేసేసాను. ఇంకా ఆ తర్వాత చపాతీ పిండి కలిపేసి చపాతీలు చేస్తున్నాను. ఇక్కడ కూర్చొని పిల్లల్ని చూస్తూ ఇట్లాగా చపాతీ చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి లేదు అంటే స్టవ్ దగ్గర నుంచొని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. ఎప్పుడన్నా టైం ఉంది, ఫ్రీగా ఉంది, పర్లేదు కొంచెం లేట్ అయినా అన్నప్పుడు ఇట్లాగా నిదానంగా కూర్చొని పిల్లలతో వాళ్ళని చూస్తూ చేస్తా అనమాట. నేను ఒక పక్కన ఇట్లాగా చపాతీలు రుద్దుతూ ఉంటే బిశ్వ ఒకటే లాగుతూ ఉంటాడనమాట. వాడికి ఆ పూరీలు, ఆ చపాతీ పిండి కావాలి వాటిని మొత్తం ముద్దలాగా చేసేయటానికి. ఇదిగోండి, ఇంకా నేను బయట చపాతీ చేసుకుంటూనే ఇట్లాగా కర్రీ అనేది స్టవ్ మీద వేసాను కాబట్టి ఇది తొందరగానే అయిపోతుంది. అందులోనూ నేను కుక్కర్లో చేస్తాను కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఈ రెసిపీ నేను షార్ట్స్లో పెట్టానండి, మీకు నచ్చుతుంది ఈ వీడియో. అండ్ చాలా సింపుల్గా ఫాస్ట్గా ఎలా చేయాలి అనేది చూపించా అనమాట. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన రెసిపీయే, బట్ నేను నా స్టైల్లో సింపుల్గా ఫాస్ట్గా ఎలా చేస్తాను అనేది నేను షేర్ చేశాను అనమాట. సో మీకు కావాలి అంటే ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇదిగోండి, ఇంకా నేను చపాతీలు ఇవన్నీ రుద్దుకున్నాను కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వీటిని కాల్చడమే. ఒక్కసారి పెన్నం వేడైంది అంటే ఈ చపాతీలు చేయటం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇంకా నేను ఒక పక్కన స్టవ్లో స్టవ్ వంటగది దగ్గరలో ఆ స్టవ్ దగ్గర చుట్టూరు ఉన్నవన్నీ కూడా క్లీన్ చేస్తూ వాటిని ఎక్కడి అక్కడ పెట్టేసుకుంటూ నేను చపాతీలు అయితే కాలుస్తున్నాను అనమాట. సో ఈ మధ్య వర్షం పడుతుంది కదా, అందుకే ఈవినింగ్ ఎక్కువగా చపాతీ ప్రిఫర్ చేస్తున్నాము. సో అన్నం తినటం కన్నా కానీ ఇట్లాగా రోటీస్ చపాతీ తినటమే ఎక్కువ ఇష్టపడతామన్నమాట. ఇట్లాగా మాటల్లోనే చపాతీలు చేయటం అన్నీ అయిపోయినాయండి. నేను ఇంకొకరికొకరికి పెట్టేస్తున్నా అనమాట. సో చేయగానే తింటేనే సాఫ్ట్గా ఉంటాయి, ఆ తర్వాత కొంచెం గట్టిగా అయిపోతాయి అనేసి ఇంకా చేసిన వెంటనే మేము పెట్టేసుకొని తింటూ ఉంటామన్నమాట. ఇదిగోండి, చక్కగా చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా అలాగే కుర్మాన్ కూడా పెట్టేసుకొని ఇంకా వేడివేడిగా తినేస్తున్నాము. చూసారు కదా ఎట్లాగ పొగలు వస్తున్నాయో, ఇట్లాగా వేడిగా తినటమే మా అందరికి ఇష్టం అనమాట. హాట్ బాక్స్లో పెడితే తెలుసా ఇంకా సాఫ్ట్గా అవుతాయి. సో హాట్ బాక్స్లో పెట్టి వెయిట్ చేసే అంత టైం కాదు. సో కొంచెం ఎర్లీగానే తినేస్తున్నాం అనమాట. ఇంకా హాట్ బాక్స్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత తింటే చపాతీలు ఇంకా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. సో ఇదిగోండి, ఇంకా నేనైతే చపాతీ కాకుండా నేను రోటీస్ చేసుకున్నాను అనమాట. అంటే ఆయిల్ లెస్ చేసుకుంటారు కదా, సో అట్లా చేసుకున్నాను. చెప్పాను కదా ఈ మధ్య నేను కొంచెం డైట్ ఫాలో అవుతున్నా అనేసి. సో ఆయిల్ ఫుడ్ ఇలాంటివి తగ్గించేసి ఎక్కువగా ఇట్లాగా ఈజీ డైజెస్టబుల్ ఫుడ్నే ప్రిఫర్ చేస్తున్నాను. నేను ఒక పక్కన చపాతీ చేస్తూ ఉన్నాను కదా, ఓ పిల్లలైతే ఇంకా నేను బిశ్వాకి అన్నం పెడతాము అనేసి ఒక గిన్నెలో పెట్టా అనమాట. నేను వచ్చేసరికల్లా బిష్ బిశ్వాకి పన్వితి ఇదిగోండి ఇట్లాగా యానిమల్స్ అంట, ఫోన్లో యానిమల్స్ పెట్టి వాడికి అన్నం పెడుతున్నాడు. ఎంత క్యూట్గా అనిపించిందో. ఆల్మోస్ట్ రైస్ అంతా తినేసేసాడు, అయిపోయింది. నేను వెళ్ళేసరికల్లా కొంచెమే ఉందనమాట. సో నాకు క్యూట్గా అనిపించి చూ చూస్తూ ఇట్లాగా వీడియో తీసుకున్నాను. భలే నచ్చింది నాకు వీళ్ళిద్దరు ఇట్లాగా వీళ్ళిద్దరి మధ్య బాండింగ్. సో ఇంకా ఈరోజు మా ఇంటి దగ్గరలో ఇట్లాగా పీర్ల పండుగ అని చేస్తారు కదండి. సో ముస్లిమ్స్కి ఎక్కువగా ఇలాంటి ఇవి ఐడియా అయి ఐడియా ఉండుంటుంది.
సో, నాకు దీని గురించి ఎక్కువ తెలియదు కానీ మా ఏరియాలో ఇట్లా చేస్తారనమాట. సో, కొంచెం మేము కూడా అక్కడికి వెళ్ళి చూసొచ్చాము. ఇది బాగా లేట్ నైట్, అందుకే పిల్లల్ని పనుకోపెట్టేసి నేను మా వారు వెళ్ళి ఇట్లాగా చూసొచ్చామనమాట. సో, నాకు దీని గురించి నిజంగా పెద్దగా ఐడియా లేదండి.
అందుకే నేను
వీటి గురించి ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. నేను ఇక్కడ మ్యూజిక్ పెట్టి మీ అందరికీ ఇక్కడ ఎలా జరిగింది అనేది షేర్ చేస్తాను. ఇదిగోండి ఇట్లాగా రకరకాలుగా కల్చర్ వాళ్ళకి తగినట్లుగా వాళ్ళు ఇట్లా చేస్తూ ఉన్నారనమాట. సో, కొంచెం నేను కూడా అట్లాగా షూట్ చేసుకున్నాను వీడియోని, చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఇదిగోండి ఇట్లాగా వీళ్ళ చేతిలో ఇట్లాగా బొమ్మల్లాగా ఉన్నాయి కదా, వాటిని పట్టుకొని ఇక్కడ నిప్పులు ఉంటాయన్నమాట. ఆ నిప్పుల మీద పరిగెత్తుకుంటూ నడిచేసి అటు పక్కకి వెళ్తారు. వాళ్ళు మొక్కులు అనమాట ఇవన్నీ. ఇట్లాగా పండక్కి మేము ఇట్లాగా నడుచుకుంటూ వస్తాము అనేసి అట్లాగా మొక్కున్న వాళ్ళు ఇట్లాగా వెళ్తూ ఉంటారంట. సో ఇంకా వాటన్నిటిని చూసుకొని ఇదిగోండి ఇట్లాగా వాళ్ళు పరిగెత్తుకొని ఇట్లాగా తెచ్చారు కదా ఈ దేవుళ్ళని, ఇట్లాగ మొత్తం ఇలా పెట్టేశారనమాట. ఇక్కడ అంతా కూడా మంచి స్మెల్ అండి, అత్తరు అలాగే ఇట్లాగా సాంబ్రాణి ఎంత బాగా అనిపించిందో మొత్తం చూసి ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయింది. ఇంకా వచ్చేసరికల్లా పిల్లలు కూడా నిద్రపోయారనేసి ఇంకా మేము కూడా రెస్ట్ తీసుకుంటున్నాము. సో చూసారు కదండి ఈ రోజుటి వీడియోని నేను ఇలా షూట్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.